నిర్వహించిన ప్రొద్దుటూరు పుర
కడప జిల్లా జమ్మలమడుగు శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్వదేశీ, విదేశీ పురాతన నాణాలు, నోట్ల ప్రదర్శన ఏర్పాటు చేసి ఆకర్షణీయంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లైబ్రరియన్ నాదెండ్ల బాబ్జీ మాట్లాడుతూ, ఇటువంటి ప్రదర్శనలు సాంస్కృతిక వారసత్వాన్ని వెలుగులోకి తెచ్చి నాటి పాలకులు, ఆర్థిక వ్యవస్థ, సంస్కృతి గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తాయని తెలిపారు. ముఖ్యంగా చరిత్ర విద్యార్థులు, ఆసక్తిగల ప్రజలకు నాణాల ప్రాముఖ్యతను అర్థం చేసుకునేందుకు ఇవి ఎంతో ఉపయోగకరమన్నారు.
జమ్మలమడుగు శాఖ గ్రంథాలయం నందు యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాల వారోత్సవాలను నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు జరుగుతున్నవి. అందులో భాగంగా పద్నాలుగు తేదీ చిల్డ్రన్స్ డేను మొత్తం చెప్పమంటారా? యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాల వారోత్సవాలను నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు జరుగుతున్నవి. అందులో భాగంగా నాలుగో రోజున విదే స్వదేశీ విదేశీ నాణ్యాల ప్రదర్శన ఏర్పాటు చేయడం అనేది. ఇందులో అశోకుని కాలం నుండి ఏర్పాటు కాయిన్స్, నేటి వరకు ఉన్నటువంటి నోట్లను ఏర్పాటు చేయడం అయింది. అదే అలాగే విదేశీ నూట ఇరవై విదేశీ సంబంధించిన నోట్లను ప్రదర్శన ఏర్పాటు చేయడం అయింది. ఈ కాయిన్స్ ఎగ్జిబిషన్ వల్ల చారిత్రక.